శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, నీవు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాలను చూసి పారిపోకూడదు, వాటిని చూసి వెనకడుగు వేయకూడదు. నీవు ధైర్యంగా నీ మనోబలంతో ముందుకెళ్ళాలి. అంతేగాని వాటిని చూసి వెనక్కి పారిపోయిన వాడు ఎన్నడూను విజయం సాధించలేడు. నీవు ఒక వాహనంలో ప్రయాణిస్తున్నావు అనుకో, అది చెడిపోయి రోజంతా అక్కడే ఉండిపోయిందనుకో, నీవు అక్కడే కూర్చొని ఉండిపోతావా? కాదు కదా. మరో వాహనం ఎక్కి నీ గమ్యాన్ని చేరుకుంటావు. నీ జీవితం కూడా అంతే. నీకు సమస్య వచ్చినప్పుడు అక్కడే నిలబడి ఏడవడం కంటే మరో దారి చూసుకో, ముందుకు వెళ్ళడం మంచిది. నీవు గొప్ప గొప్పగా విజయాలను సాధించు. నీ పేరు ప్రతి చోట మారు మ్రోగేలాగా సాధించుకో. ఎవరినైనా నీవు పగ తీర్చుకోవాలనుకుంటే అది అతిపెద్ద మార్గం కాదు. నీ విజయం, నీ పేరు ప్రతి చోట మారు మ్రోగేలాగా విజయం సాధించు. ఎవరితోనైనా నీవు కోట్లాడి ఎవరినైనా కిందకు తొక్కి పడేయాల అనుకుంటే అది పగ మాత్రమే. కొట్టడం గొప్ప కాదు, అది తాత్కాలికమైన విజయం కావచ్చు. నిజమైన పగ అది కాదు. నీ విజయం వారిని ఆలోచింప చేసినప్పుడు, నీకు విజయం కలిగినప్పుడు తీరుతుంది. నీవు గొప్ప గొప్ప విజయాలు సాధించాలి. అప్పుడు నీ విజయాలు చూసి వాళ్ళు నిన్ను గురించి ఆలోచించాలి. అదే నిజమైన విజయం, నీవు పగ తీర్చుకున్నట్లు. అంతేకాని వాళ్ళ మీద ఎగబడి పగ తీర్చుకోవడం కాదు. ఒక పని మనసులో చేయాలని నిర్ణయం తీసుకుంటే మరో ఆలోచన మనసులో ఉండకూడదు. రేపు చేయనా, ఎల్లుండి చేయనా, ఈరోజు చేయనా అని ఆలోచించకూడదు. అది నీ సమయం వృధా అవుతుంది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు, ఒకసారి ఒక పనిని చేయాలని నిర్ణయం తీసుకుంటే ఆ పనిని వెంటనే మొదలు పెట్టాలి. నీ అదుపులో సమయాన్ని నిలుపుకోగలిగితే అది నీకు బాధని ఇవ్వదు, అది నీకు సుఖాన్ని ఇస్తుంది.
కానీ సమయం నిన్ను తన అదుపులోకి తీసుకుంటే అది కేవలం నీకు దుఃఖాన్ని మాత్రమే ఇస్తుంది. సమయం ఉండగా నీ కలలను సాధించుకో. లేకపోతే నీ కలలను తీర్చుకోగల శక్తి నీలో ఉండదు. తరువాత పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు. నేను విధి చెప్పినట్లే వినే ఆటబొమ్మను అని అనుకుంటావు. అది నిన్ను నేను చేసిన ప్రతిదానిని కింద పడేయగలడానికే కారణం వెతుక్కుంటుంది విధి. కానీ నాకిప్పుడు అర్థమైనది, ఈ ఆట నా ఓపికను, నా ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, మనోబలాన్ని పరీక్షించడానికే తప్ప వేరే కాదు అని అర్థమైంది. విధి నన్ను కిందకు పడేసినట్లే నేను నన్ను మరలా మరలా లేచి కూడగట్టుకోగలను అనే ధైర్యం తీసుకోవాలి. ఎవరైతే నీలో మార్పు తెస్తారో, నిన్ను మరింతగా గొప్పగా చేయగలరో వారిని ఇష్టపడు. నీ ఆలోచనకు కొత్తగా ఎవరైతే చేస్తారో వారిని ఇష్టపడు. లేకపోతే మాయగాడు కూడా నీ గుండెను ఆకర్షిస్తాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు, గాలితో నిండిన నీ గుండెను చూసి జనం చప్పట్లు కొడతారు. వాళ్ళు అర్థం చేసుకోరు దాని ఎత్తు బయట గాలిపై ఉంటుంది అని అర్థం చేసుకోరు. నిజమైన ప్రేమ లోపల నుండి వస్తుంది. బయట కనిపించినదంతా మంచిది కాదు. లోపల ఉన్నదే నిన్ను విజయం వైపు తీసుకెళుతుంది. గౌరవం, ప్రేమ రెండు సున్నితమైనటువంటివే. ఎవరికి వారు తమ హద్దులు మరచిపోయే అంత అతిగా గౌరవం ఇవ్వరాదు. వారు నీ విలువలనే మర్చిపోయేంత చిన్న చిన్న విషయాలను పెద్ద పెద్దవిగా చేయరాదు. లేకపోతే నీ జీవిత విలువలు చిన్నవైపోతాయి. జీవితంలో అత్యంత విలువైనది సమయం. అది తెలుసుకో. నీ వల్ల ఎవరు బాధపడకూడదు.
ఆ బాధ నీ వరకు వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది. జీవించినంతకాలం ఎవరు సమయం చేయడానికి వారు ఆలోచించరు. నీకు సమయం వచ్చినప్పుడే నీవు గొప్ప గొప్ప విజయాలను సాధించాలి. ఎవరు తనపై నమ్మకం పెట్టుకుంటారో, కష్టాలకు భయపడకుండా ఉంటారో, తనను తాను మలుచుకుంటారో వారు వారి కలలను సహకారం చేసుకుంటారు. కొన్నిసార్లు జనం నిన్ను కూడా కోపడతారు, నిన్ను కూడా తిట్టుకుంటారు. కానీ నీవు శాంతంగా ఉండు. శాంతం, మౌనంగా ఎవరైతే ఉంటారో వారికే విజయాలు వర్తిస్తాయి. ఎక్కువగా మాట్లాడకు. జనం నిన్ను మౌనంగా ఉండాలని ఎదురు చూసే అంత. కానీ ఎంత మాట్లాడగలవో అంతే మాట్లాడు. జనం నిన్ను మరి మాట్లాడాలని ఎదురు చూసే అంతగా. గొప్ప శక్తి ఉంది మాటలకు, కానీ మౌనం శక్తి అంతకు మించినది. నేను ఒకరిని ఓడించగలను అనుకునే నమ్మకం ఎక్కువగా కలగాలి. అలా ఉంటేనే నీ విజయాలు నీ వెంట పడతాయి. తన తప్పును ఒప్పుకొని సరిదిద్దుకునే వారే నిజమైన గొప్పవాళ్ళు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు, యౌవనంలో నీవు ఉంటే ఉత్సాహం, శక్తి అపారంగా ఉంటాయి. ఈ సమయంలోనే నీ కలలను నిజం చేసుకోవాలి. కానీ ఉత్సాహాన్ని, శక్తిని సరైన మార్గంలో ఉపయోగించకపోతే ఆ సమయం తిరిగి రాదు. తర్వాత పశ్చాత్తాపం తప్ప నీకు ఏమీ మిగలదు. ఆ యవ్వన వయసులోనే నీవు అనుకున్న కలలన్నీ సహకారం చేసుకోవాలి. నీవు కష్టాలు వచ్చినప్పుడు వెనకడుగు వేయరాదు.
ఒకసారి అవకాశం వచ్చినప్పుడు దానిని కష్టం నుంచి ఎక్కువగా వచ్చినప్పుడు నీవు మళ్ళీ మళ్ళీ లేస్తూనే ఉండాలి. అదే జీవితం అంటే. నీకు కష్టం వచ్చింది కదా అని వెనకడుగు వేస్తే నీకు విజయావకాశాలు దక్కవు. అన్యాయానికి వ్యతిరేకంగా నిలవడం నీ ధర్మం. అలాగని తప్పును సహించడం కూడా పాపమే. మౌనం తప్పు చేయకూడదు, మనం తప్పు చేయకూడదు. అన్యాయాన్ని చూసి నీవు ఏమి అనకపోతే అన్యాయం చేసిన వారితో సమానం, నీవు కూడా దోషివే అని శ్రీకృష్ణుడు అర్జునునకు ఇలా బోధిస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మీరు కామెంట్ చేస్తే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.